Hi friends, welcome to our channel Shadruchulu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సొరకాయ పప్పు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ స్పెషల్ రెసిపీ కూడా. ఈ దోశ పూరితో చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ ఒక లేత సొరకాయ తీసుకొని దాన్ని మనం పీల్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కుక్ చేసుకోవాలి. నేను ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకుంటున్నాను. నీట్గా పీల్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకునేటప్పుడు దాని లోపల గింజలు ఉంటాయి. ఆ గింజలు రాకుండా గింజలు ఏమైనా ఉంటే తీసేయాలి. ఎందుకంటే కుక్ అయిన తర్వాత ఆ గింజలు సపరేట్ అయ్యి తినేటప్పుడు బాగోదు అసలు. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇంకా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. సొరకాయలో కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఈ సమ్మర్లో కూడా చలవ చేసిద్ది కాబట్టి, బాడీని కూల్ చేసిద్ది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. చాలా స్పెషల్ రెసిపీ ఇది. రైస్తో బాగోదు, ఓన్లీ ఇడ్లీతో కూడా బాగోదు. దోశ, పూరి, చపాతీ ఈ మూడు ఐటమ్స్తోనే బాగుంటుంది. అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ముక్కలు కుక్ అవుతాయి కాబట్టి కుక్ అయ్యేటప్పుడు సాల్ట్ వేసుకుంటే ముక్కలకి పట్టిద్ది. దాని తర్వాత కుక్కర్ విజిల్స్కి కుక్ చేసుకోవడానికి పెట్టుకోవాలి. జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా, ఎందుకంటే కింద కుక్కర్లో వాటర్ లేదు మాడిపోకుండా. మామూలుగా అయితే సొరకాయ వాటర్తో సరిపోయిద్ది. సొరకాయ వాటర్ రిలీజ్ చేసిద్ది కదా, ఆ వాటర్తో కుక్ అయిపోయింది. వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు. దీంట్లో నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బెల్లము. ఇదే మెయిన్ టేస్ట్ దీనికి. బెల్లం మనం ఆ సొరకాయకి ఒక 100 గ్రామ్స్ ఆఫ్ బెల్లం తీసుకుంటున్నాను నేను. ఇందులో మరీ ఎక్కువ స్వీట్ యాడ్ చేయకూడదు, తక్కువ స్వీట్ యాడ్ చేయకూడదు. స్వీట్ కరెక్ట్గా ఉంటేనే ఈ డిష్ బాగుంటుంది. బెల్లాన్ని నేను ఇలా కట్ చేసుకుంటున్నాను, తొందరగా మెల్ట్ అయ్యిద్ది. ఈలోపు మన కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయి. దాని ప్రెషర్ పోయాక అది కుక్ అయిందో లేదో తీసి చూసుకోవాలి.
చూడండి, మెత్తగా ఉడికిపోయింది సొరకాయ. ఇందులో వాటర్ కూడా ఏం లేదు, ఆ సొరకాయ వాటర్ తోటి మొత్తం నీట్గా కుక్ అయింది. ఇప్పుడు మనం దాన్ని స్మాష్ చేసుకోవాలి. బెల్లం నేను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను, అంటే స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకుందామని. కొంచెం బెల్లం వేసి అట్లా కలిపేసి ఒక 5 మినిట్స్ అట్లా వదిలేయాలి. బెల్లం కూడా అందులో కరిగిపోయి కలిసిపోయింది కదా. దాని తర్వాత మన స్వీట్నెస్ చూసి అడ్జస్ట్ చేసుకోవాలి, మళ్ళీ బెల్లం కావాలా వద్దా అని. దాని తర్వాత దీన్ని పోపు పెట్టుకోవడమే. సాల్ట్ కూడా ఏం యాడ్ చేయక్కర్లే, ఇందాక యాడ్ చేసాం కదా, కొంచెమే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే బెల్లంలో సాల్ట్ ఉంటుంది కాబట్టి. సాల్ట్ కూడా ఇందాక ముక్కలతో పాటు ఎక్కువ వేయకూడదు. నెక్స్ట్ పోపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక గిన్నెలో మనం ఏదైతే గిన్నెలో వేసుకున్నామో అందులో ఆయిల్ వేసుకొని వెల్లుల్లి సేమ్ మనం పప్పుకి ఎలా పోపు పెట్టుకుంటామో అలానే పెట్టుకోవాలి. వెల్లుల్లి, తాలింపు దినుసు, నేను పచ్చెనగపప్పు, మినప్పప్పు, నేను పొట్టు మినప్పప్పు తీసుకున్నాను, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ బాగా వేగాలి. కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ప్రాసెస్ మొత్తం మనం పప్పు కుక్ చేసే ప్రాసెస్ లాగా ఉంటుంది కాబట్టి దీనికి మేము సొరకాయ పప్పు అని పేరు పెట్టాము. కాకపోతే ఇందులో స్వీట్ యాడ్ అయ్యింది, బెల్లం యాడ్ చేసుకుంటాం కాబట్టి స్వీట్గా ఉంటుంది ఈ డిష్. చూడండి, మొత్తం బెల్లం కూడా కలిసిపోయింది. నేను స్వీట్ కూడా చూసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ తాలింపు వేసిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పోపు అనేది మొత్తం కలుపుకోవాలి. పోపులో వేసి ఆ సొరకాయ ఇది మొత్తం చాలా బాగుంటుంది, హల్వా లాగా తినడానికి. ఒకసారి ట్రై చేయండి.
హలో ఫ్రెండ్స్, సో చూసారు కదా, ఇది సొరకాయ పప్పు అంట. మనం టేస్ట్ చేద్దాం రండి. నేనైతే ఇక్కడ చపాతీ చూస్ చేసుకున్నాను. చూడండి, ఇగో కనిపించకే బాగానే ఉంది, బట్ టేస్ట్ ఎలా ఉంటుందో నేను ఫస్ట్ టైం ఇది. ఎవరికైనా డౌట్ ఉంటుంది కదా, ఫస్ట్ ఫస్ట్ చేసే ఐటము వాళ్ళే తినాలంటే ఎట్లుంటుంది. సర్లే, టేస్ట్ విషయానికి వస్తే తీయ తీయగా మనము కిసాన్ జామ్ తిన్నట్టు ఉంది. ఇది చపాతీలోనే కాదు, దోశలోని పూరీలోని కూడా తినొచ్చంట. అదే ఆలు కర్రీ లాగా ఉంటుంది, కానీ ఇది స్వీట్ జామ్ లాగా ఉంటుంది. నాకైతే నచ్చింది. మీరు కూడా ఫ్రీగా ఉన్నప్పుడు ఇంట్లో ట్రై చేయండి. నేనైతే దీన్ని సొరకాయ పప్పు అంటున్నాను. దీని పేరు అసలు ఏందో నాకు కామెంట్ చేయండి.